రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 12వ తేదీ 1వ నెల 2026 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ అయితే క్రికెట్లు ఆడుతుంది సంత అయితే. ప్రస్తుతానికి ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మంచి అలా చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు, సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఏమైనా పొల్లు ఉన్నాయంటారా?
కలిపినాను.
కలిపిన. ఇదొక జతైనా మీకు సంబంధించి వారము?
రెండు జతలు.
ఇంకో జత ఉన్నాయా? రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు.
తుమ్లబీడు వాళ్ళు. మీ నెంబర్ చెప్పండి.
6360.
6360.
14.
14.
3070.
3070. రైట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సీమపై ఉంది. ఏనా ఒకటే ఉందా? ఏనా పుల్లు ఉందా, కలిపిందా? మూల పూలు ఉంది. ఇక్కడ మీ రేట్ కానీ ఏం చెప్పారు? 1,10,000 ప్రైస్. మరి 1,10,000 అయితే రేట్ చెప్తున్నారు. గెలం గ్యాప్ పక్క వస్తుంది, ఎడం పక్క గ్యారంటీనా?
ఎడం పక్క.
Left side. ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాజేస్తున్నారు. నంద్యాల జిల్లా. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యానికి కానీ.
76.
76.
71.
71.
87.
7.
04.
04.
17.
లాస్ట్ 17. రైట్. ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా. సంత నమస్తేనా? అరవనా? కెట్టకెట్టలాడుతుంది మార్కెట్. కట్ట రెండు జతలు ఉన్నాయి. రెండు జతలు మీవేనా ఇవి? ఒకటి దూడనా ఇది?
సింగిల్.
పొల్లు ఉందా కోడా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉంది. కోడి సింగిల్ రేట్ ఏం చెప్పారు?
అది 68.
68,000, 68,000 చెప్తున్నారు. ఇవి రెండు జతనా? ఈ రెండు జత పైన ఏం చెప్పారు?
ఇది 1.30.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
91.
91.
77.
77.
56.
56. 02.
29.
29. నేను వస్తే కొట్టుకు మాట్లాడొచ్చు, ఏమి నచ్చినా. అదే సపరేట్ సపరేట్గా సింగిల్ సింగిల్గా మాట్లాడొచ్చు, నచ్చితే అంటాను. అది కూడా మాట్లాడొచ్చు. అవును. ఇడుగో బాగానే కనిపిస్తుంది. సీమ ఎద్దు ఒకటే ఉందా ఇది? ఏం చెప్పారు రేటు? 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? జొన్నగిరా, తుగ్గలి మండలం, కర్నూలు. ఎడం పక్క. చెప్పు. 97 01 63 65 లాస్ట్ 57. ఎద్దైతే ఈ విధంగా ఉంది. సేద పెద్ద సీమ పేరు సేదానగడ్ ఆడం పక్క వస్తుంది లెఫ్ట్ సైడ్.
పొలకల వాసెస్సులు. ఈరోజు సైజులు వచ్చేవి, అన్ని సైజులతో పాటు సింగిల్ సింగిల్ ఎద్దులు, మంచి సైజులు వచ్చేవి ఎద్దులు. మూడు ఎద్దులే కనిపించుంటాయి ప్రస్తుతానికి. ఒకటే ఉందా ఇది? ఈ రెండు జతనా? ఇది రెండు కాడిపోయి నేను చెప్పే రేటు?
1,15,000.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాంపల్లె.
నా?
రాంపల్లె, రాంపల్లె.
రాంపల్లె, అనంతపురం జిల్లా కదా?
పత్తికొండ.
ఈ రాంపురం. అవునా? ఏనా ఒకవేళ అట్లా రైతులు వస్తే ఇది ఒకటి మాట్లాడొచ్చా? నచ్చిన రేట్ వస్తే. మీ నెంబర్ చెప్పండి. 83 09 54 72 41. ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా. నేరుగా మాట్లాడొచ్చు మరి. రావనా? బాగున్నారా? కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు నా కాడి రేటు ఇవి?
1.50 అన్న.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. బాబోతున్నాయా గిలా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద కొడూరు మండలం, చిన్న కొడూరు గ్రామం.
గ్రామం. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ 63.
63.
03.
03.
29.
29.
34.
34.
84.
84. రైతులే కదా?
రైతులు.
మీ పేరునా?
వీరాంజనేయులు.
రైట్. ఏయ్, ఏమైనా పట్టుకొచ్చినారా? ఏం లేదా?
ఇంటికాడ ఉన్నా, మూడు కాళ్ళు.
నాకే పెడితే వాట్సాప్ పెట్టలే చూడుగా నాకు.
ఏం చెప్తున్నా కాడి రేటు?
1.90 చెప్పిన.
1,90,000, 1,90,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడ మలుపులు.
మూల పొలాలు బాపోతున్నాడా గెలలో? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నరివాణం.
చిన్న రివాణం. నెంబర్ చెప్పండి.
799.
799.
57.
57.
29.
29.
310.
310. రైట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. సేల్ అయిపోయింది అనుకుంటా, కట్టేసి వెళ్ళారు. నేత సొమ్ములతో కూడా పళ్ళ సైజులు అన్నీ. మా కాడి ఏం చెప్పినారు స్వామి కాడి రేట్ ఇవి? 1,90,000, 1,90,000 చెప్తున్నారు. ఒక జతేనా స్వామి? బాబోతున్నాయా భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు స్వామి? నేమకల్, చిప్పగిరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీది. 77999522 840. రైట్. ఏనా ఒక్కటే ఉందా? పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది.
రేట్ ఏం చెప్పారు?
60 చెప్తున్నా.
60,000, 60,000గా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
నెంబర్ చెప్పండి మీది.
95.
95.
42.
42.
98.
98.
11.
11.
35.
35. రైట్. అవునా ఫ్రెండ్స్, మరి దానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలు కూడా ప్రస్తుతానికి ఒకరివే. ఇవేం చెప్పినారప్ప కాడి రేటు? 1,40,000, నాకు 1,40,000 కాను. ఈ జతతో పాటు ఇవేం చెప్పినారు? 1,50,000, 1,50,000 చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాల, కర్ణాటక వాసిస్తారు కదా. బాపోతున్నారు రెండు జతలు. నెంబర్ చెప్పండి మీది. 97016216, లాస్ట్ 85. రైట్. నా? రైతు సోదరులు కాడిని మెచ్చి ప్రస్తుతానికి సేద్య భరోసా చూడడానికి పట్టుకెళ్తున్నారు. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి? రెండు కూడా మొదలు ఉన్నాయి. రేట్కి ఏం చెప్పారు?
1.25.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? జొన్నగిరి, తుగ్గలి మండలం, మన కర్నూలు జిల్లా. బాబోతున్నాయా సేద్యానికి? రైట్. రైట్. ఇది ఒక్క చేతినే మన వచ్చినాయి.
ప్రస్తుతానికి ఆ జత కానివ్వండి, ఆ జతతో పాటు ఈ జత కూడా వారివే. ఇవేనా పొల్లు ఉన్నాయా కాడే? మలుపులేనా? రేట్ ఏం చెప్పారు? 1,05,000, 1,05,000. ఇవేం చెప్పినా కాడి రేటు? 1,70,000, 1,70,000 చెప్తున్నారు. వస్తేసినేనా? ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేట్ కాను? 1,65,000, 1,65,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కలిపినాయి? భరోసా బాగానే సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మొలగోల వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
628 109 4554.
628 109 4554. రైట్, రైతులేనా? ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పినా నా కాడి రేటు ఇక్కడ ఈ కాడి?
175.
1,75,000 ఫ్రెండ్స్. మరి 1,75,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా?
కడపలు వేసినాయి.
రెండు కూడా మలుపుల్లోనే ఉన్నాయి.
మలుపులో.
భరోసా బాగానే సేద్యానికి.
ఇట్లే కట్టి చూపిస్తా.
ఇది ఒక్క చేతేనా ఇంకేమైనా ఉన్నాయి?
నాకు నాలుగు జతలు, అదొకటి, ఇది ఒకటి, ఇక్కడ ఒకటి, ఆడికి అతను కట్టేసిన.
అవునా? కట్టేసినావు. మొత్తానికి నాలుగు జతలు ఈ వారము.
నాలుగు జతలు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలపేడు.
నెంబర్ చెప్పండి మీది.
93 98 22 96 95.
93 98 22 96 లాస్ట్ 95. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఆ జత కానివ్వండి, కనిపిస్తున్నాయి కదా. ఈ కాడి కూడా రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారప్ప ఇవి?
145.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. కనిపిస్తుంది కదా ఆ జత. బండికి కట్టేసినవి ఈ జత. రెండు జతనా సపరేట్ అనేది ఒకటేనా ఇది?
చిలక రేట్ ఏం చెప్పారు ఇక్కడ? 58,000, 58,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమ్మేడు. నెంబర్ చెప్పండి మీరు.
87 9 2 0 87 8 2 6.
87 9 2 0 87 8 2 6. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వచ్చింది.
రైట్. సేద్యంగా నిరపక్కల వచ్చేయద్దు. అది తెలుసు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు సీమ కాడి. ఏమైనా పొల్లు ఉన్నాయా కాడివే?
మలుపులు.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
రేటు 1.55 చెప్పిన.
1,55,000 ప్రైస్. మరి 1,55,000 చెప్తున్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. గెలాలు బాగా పోతాయంటారా?
గెలాలు బాగా పోతుంది, పొడి చేతులు అయితే వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ కట్టుకుని.
గట్లయితే ఏం లేదంటారు, సేద్యానికైతే బాగా పోతాయంటారు.
ఏం లేదు, వాళ్ళు ఎద్దులు గ్యారంటీ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగిరి.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
83 74 93 48 52.
83 74 93 48 52. బెనిగేరు వాసెస్లో మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
మాట మాట.
ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం మార్కెట్ అదే సంతతి ఈ విధంగా కనిపించింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మరి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ సైడ్ మొత్తం అంత వ్యాపారం ఎద్దులు మనకు అర్థంగా తెలిసిన విషయము.
96 చెప్పింది.
Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.